మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించును గాక పత్రిక ఒకటో అధ్యాయము రెండవ వచనము దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచిపోనియకము సమాధానాన్ని వెదికి వెంటాడుము దైవ ప్రేమను ధరించుకొని అనేకులకు పంచిపెట్టుము నశించుచున్న వారి పట్ల కనికరమును చూపుము సమాధానపరచువారు ధన్యులు వారు దేవుని కుమారులు అనబడుదుడు ప్రేమలేని వాడు నా వాడు కాడు అని దేవుడు చెబుతున్నాడు ఇతరుల పట్ల కనికరమును చూపినప్పుడు నీవు నువ్వు దేవుని చేత కనికరించబడదవు నీ పొరుగువాని సమాధానపరిచినప్పుడు సమాధాన అధిపతి అగు దేవుడు నీకు నెమ్మదిని దయచేయును నీవు దేవుని ప్రేమ ఎందు నిలిచి ఉన్నప్పుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి నిన్ను దీవించును దేవుడు నీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరింపచేయునుగాక ఆ మేన్